అందరికీ నమస్కారం. Welcome to it's U T V devotional. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు మాడుగుల శివప్రసాద్ గారు. గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, ఈ సంవత్సరం అసలు దీపావళి ఎప్పుడు వస్తుంది గురుగారు? అంటే కొంతమంది ఇరవై అనుకుంటున్నారు, కొంతమంది ఇరవై ఒకటి అనుకుంటున్నారు. కాస్త ఈ సందేహాన్ని నివృత్తి చేస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. దీపావళి పండుగ ఎప్పుడు? మనకు మామూలుగా తిథి, వార, నక్షత్ర, యోగ కరణము అనేటువంటిదే పంచాంగం. అయితే ఈ తిథులు అనేటువంటివమ్మ సహజముగా మనకు ఏ పండుగ వచ్చినా మనకు ప్రాధాన్యత తిథి అనేటువంటి దానితోనే మనం చేసుకుంటాం. ఉదయాత్ ఉదయం వారం, సూర్యుడు ఉదయించినప్పుడు మళ్ళీ ఉదయించేంత వరకు అదే వారమే అనేటువంటిది ఒక రకమైన శాస్త్రం. మనకు పన్నెండు దాటితే మరుసటి రోజు కిందికే అనేటువంటిది ఒక విధానం. ఇది మనకు సందర్భాన్ని బట్టి తీసుకుని పోతూ ఉంటాం, ఏ ఏ దానిలకు ఏమిటి అనేది. ఇక్కడ ఇది వచ్చేటప్పటికి దీపావళి పండుగ అనేటువంటిది నరక చతుర్దశి దీపావళి అమావాస్య ప్రాధాన్యతతో కూడుకున్నటువంటిది. ఎందుకు నరక చతుర్ద నరకాసురుడు అనేటువంటి అసురుడు అంటే రాక్షసుడు ప్రజలను పీడిస్తూ అనేక రకాల ఇబ్బందులు పెట్టేటువంటి విధానంలో శ్రీకృష్ణుడు సత్యభామ సమేతుడై వచ్చి ఈ అసురుణ్ణి ఎప్పుడైతే సంహరించినారో, దుర్మార్గము అనేటువంటిది ఎప్పుడైతే పోతుందో, అంటే వీడు ఈ అసురుడు అనేటువంటి వాడు ప్రజలను పీడిస్తూ ఉండేటువంటి దాన్ని ఏమంటాము? చీకటి రోజులు అంటాం.
అవును.
మనం కొంతమంది పరిపాలిస్తూ ఉంటే కూడా ఎవరైనా సరిగ్గా పరిపాలించకపోతే మామూలుగా ఊతపదముగా మాట్లాడుతూ ఉంటారు, అవి చీకటి రోజులు, చీకటి రోజులు. మనకు కొంచెం ఇబ్బందికరమైనటువంటి రోజులు, ప్రతి మనిషి కొంత ఇబ్బంది పడినాము అంటే చీకటి రోజులు అంటాం. ఏదైనా మనకు అనుకూలం జరిగితే ఉన్నతమైనటువంటి రోజులు, మాకు వెలుగు వచ్చింది అని అనుకుంటాం.
అవును.
అలా యావత్తు ప్రజానీకమంతా కూడా ఈ నరకాసురుడు అనేటువంటి అసురుడు ఇబ్బంది పెడుతూ ఉండేటువంటి దాని వలన ఆ రాక్షసుణ్ణి సంహరించటానికి సత్యభామ సమేతుడై శ్రీకృష్ణుడు ఇద్దరు వచ్చి సంహరించి ప్రజలకు మేలు చేయటం ఇది దీపావళి పండుగ. ఏమిటి దీప ఆవళి అంటే దీపాల వరుస, ఆవళి అంటే వరుస అని. అందుకే మనం దీపాలు వరుసగా ఒకదాని పక్కన ఒకటి, ఒకదాని పక్కన ఒకటి, ఒకదాని పక్కన ఒకటి పెడుతున్నాం.
అవును.
ఈ రోజులలో ఓ ఎలక్ట్రికల్వి కూడా కొంచెం తెచ్చి కాస్త వెలుగుతూ ఉండేటువంటివి ఏదో ఆనందంగా పెట్టుకుంటూ ఉంటారు ఆడవాళ్ళు.
ఆ రోజుల్లో అమ్మ మొట్టమొదట పూర్వపు రోజుల్లో ఇన్ని వీధి దీపాలు, ఎలక్ట్రికల్ అనేటువంటిది లేదు కదా తల్లి.
అవునవును.
ఎక్కడైనా దీపాలే, ప్రతి ఇంటా దీపాలు, కాగడాలు అవి ఉండేటివి. ఎప్పుడైతే రాక్షసుడు చనిపోయినాడు, ఇంకా మాకు వెలుగులు వచ్చేసినాయి, మా అందరి జీవితాల్లో వెలుగు వచ్చింది, అసురుడు రాక్షసుడిని సంహరించినారు దేవతలు అనేటువంటి భావనతో మనకు దీపావళి పటాకులు కాల్చుకోవటము, ఇవన్నీ కాస్త సంతోషముగా జీవితం ఆనందముగా మాకు స్వేచ్ఛ. ఏదైనా అంతే కదా. ఒక పంజరంలో పెట్టినటువంటి చిలుక కానీ లేదా ఒక సీతాకోక చిలుకను కానీ గట్టిగా పట్టుకుంటే ఏమవుతుంది? కాస్త టపటపటపటప కొట్టుకుంటూ చేతిలోనే ఉంటుంది. వదిలిపెట్టామనుకోండి స్వేచ్ఛ.
అవును.
ఒక గృహిణికి నువ్వు ఇలా చేయొద్దు, అలా చేయొద్దు, నువ్వు ఇలా ఉండు అని ప్రతిదీ గెర్రగి చెప్పావనుకోండి, ఆంక్షలు లేకుండా నీ ఇష్టం తల్లి, నువ్వు సంతోషంగా ఉండు అని ఒక కోడలికి ఒక అత్తమామలు కానీ భర్త కానీ స్వేచ్ఛ అంటే ఏమిటి? స్వేచ్ఛ అంటే తన ఉనికికి కానీ తన కుటుంబానికి కానీ ఎటువంటి ఇబ్బంది రాకుండా ఉంటూ నీ మనస్సుకు తగినట్టుగా ఉండటం. తల్లిదండ్రుల దగ్గర, తండ్రి దగ్గర, తల్లి దగ్గర ఎలా అయితే ఉంటావో అలాగే ఉండు. స్వేచ్ఛ ఇస్తే ఎంత ఆనందపడుతుంది. అంత ఆనందముగా వీళ్ళు ప్రజానీకమంతా కూడా మనకు స్వేచ్ఛ దొరికింది అనేటువంటి సద్భావనతో చేసుకునేటువంటి పండుగ ఈ దీపావళి పండుగ. మనం ఏదో ఊరికనే టపాకులు కాలుస్తూ వచ్చింది అని అనంగానే మనం ఓ అని ఏదో చేసుకొని ఇవన్నీ చేస్తూ ఉంటాం, డబడబడబడబ శబ్దాలు చేసి.
అవును.
నిజానికి ఏమిటి అంటే మనలో ఉండేటువంటి రాక్షసత్వాన్ని పోగొట్టుకోవటం దీపావళి అంటే. మనకు పండుగలు ఏమి సూచిస్తున్నాయి? ఏ పండుగ వచ్చినా ఇప్పుడు నరకాసురుడి వధ అంటే నరకాసురుడు ఎవడు, వాడి గుణగణాలు ఏమిటి, అటువంటి గుణగణాలు ఉండేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ గుణగణాలను మానుకోవాలి. మనము అలా చేయొద్దు, మనం అలా అనిపించుకోవద్దు. మన ఇంట్లో పండుగే కాదు, మనల్ని నమ్ముకున్నటువంటి వాళ్ళ ఇంట్లో కూడా పండుగ అనేటువంటి జరిగేటువంటి విధముగా మన యొక్క పోకడ ఉండాలి అనేటువంటి భావనతో కదా మనం ముందుకు వెళ్తాం.
అవును.
అలా కదా ఉండాలి. మనం ప్రతి పండుగకు మనం ఏమి నిర్దిష్టముగా చెప్పుకున్నట్టు, మనం ఏం ముందుకు పోతున్నట్టు అంటే పండుగలు వస్తున్నాయి, జేబులో డబ్బులు ఖర్చు పెట్టుకుంటున్నాం, పటాకులు కాలుస్తున్నాం, పోతున్నాం. మొన్న దసరా పండుగ వచ్చింది, చేశాం, అయిపోయింది. అంటే మనం ఏం నేర్చుకున్నాం పండుగల వల్ల, మనం ఏం పాటిస్తున్నాము? అమ్మవారిని ఎలా ఆరాధించాలని నేర్చుకున్నాం. ఆరాధిస్తున్నప్పుడు ఏ విధముగా ఆరాధించాలి? ఒక్క పరుష మాట మన నోటి నుండి రాకుండా, ఇతరులను ఎవరిని కూడా నిందించకుండా, అన్యాక్రాంతముగా ఒక మనిషిని అనకుండా, ఒకరికి ఇబ్బంది కలిగించకుండా మన చర్యలు ఉండాలి.
కదా.
అవును.
దీపావళి పండుగైనా మనము అటువంటి రాక్షసులు ఈనాటికి ఉన్నారు లేరు అనేటువంటిది పక్కకు పెడితే, మనము మనలో మానవుడు దానవుడు అనేటువంటిది ఇద్దరూ ఉంటారు.
హ్మ్.
సందర్భాన్ని బట్టి మనలో కోపం వస్తుంది, ఒక సందర్భాన్ని బట్టి ప్రేమ కలుగుతుంది.
అవును.
ఎక్కువ శాతము కోపము, ఉద్రిక్తతలు అనేటువంటివి లేకుండా, ఇతరులకు ఇబ్బంది కలిగించేటువంటి విధానముగా కాకుండా, ఈ దీపావళికి మనం ఏం మార్పు తెచ్చుకున్నాం మన జీవితంలో అని ఎవరికి వాళ్ళు ప్రశ్నించుకొని, మనకు మనం మనలో ఉండేటువంటి రాక్షసుల్ని మనం ఏ విధముగా దాన్ని తుంచేయాలి అనేటువంటి భావనతో అనుకుని నలుగురికి ఉపయోగపడేటువంటి విధముగా మనము దీన్ని చేసుకోవాలి ఈ పండుగను అనేటువంటి దాంట్లో వచ్చినటువంటిది.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ ఏమవుతున్నది ఎప్పుడు అని అంటే, నరక చతుర్దశి అనేటువంటిది ఇరవైవ తారీఖు, దీపావళి అమావాస్య అనేటువంటిది ఇరవై ఒకటవ తేదీ ఇరవై మధ్యాహ్నము నుంచి ఇరవై ఒకటి మధ్యాహ్నం వరకు మళ్ళా వస్తూ ఉన్నది.
హ్మ్. హ్మ్.
కాబట్టి అక్కడ మనం చేసుకోవాల్సినటువంటిది ఏమిటి అంటే ఇరవైవ తారీఖే చేసుకోవాలి అనేది తెలుస్తూ ఉన్నది దీపావళి పండుగ అనేది ఇక్కడ స్పష్టమవుతూ ఉన్నది తల్లి.
హ్మ్. అవును. హుహు. హ్మ్.
దీని ప్రకారముగా మనం ఇరవైవ తేదీ దీపావళి పండుగ చేసుకోవచ్చును.
చక్కగా చెప్పారు గురుగారు. చక్కగా ఇరవై తారీఖు అందరూ కూడా దీపావళిని జరుపుకోవచ్చు. అంతేకాకుండా పండుగ యొక్క ప్రాధాన్యత ఏంటి అని తెలుసుకొని, అందులో మనం ఏదో జరుపుకుంటున్నాం నామకి వాసి అన్నట్టు కాకుండా, అందులో నుండి మనం నేర్చుకొని మనలో ఏం మార్పులు తెచ్చుకోవాలో తెలుసుకొని జీవిస్తే ఇంకా బాగుంటుంది. అందరు కూడా బాగుంటారు. గురుగారు, ఇంకొక విషయం, అసలు దీపావళి రోజు చే చేయవలసిన కార్యక్రమాలు ఏంటి అంటే పూజా విధానం గురించి తెలియజేస్తారా?
ఇక్కడ మనకు దీపావళి రోజు పూజ ఏమిటి అని కనుక మనం ఒక్కసారి ఆలోచన చేసినట్టయితే అమ్మ, దీపావళి అమావాస్య.
హ్మ్.
ఈ అమావాస్య నాడు మనకు ఏమిటి అంటే ధనలక్ష్మి పూజ అనేది ఎక్కువగా మనం ఆలోచన చేస్తాం.
హ్మ్. అవును.
ఎందుకు?
హ్మ్.
ఇక్కడ సత్యభామ సమేతుడై వచ్చి ఎప్పుడైతే శ్రీకృష్ణ భగవానుడు మనకు నరక చతుర్దశి అనేటువంటిది అక్కడ నరకాసురుడిని సంహరించినాడో, ఈ దీపావళి అమావాస్య నాటి దీపావళి పండుగ నుంచే వ్యాపారస్తులు కావచ్చు, ప్రతి వాళ్ళు కూడా కొత్త పద్దులు అనేటువంటివి రాస్తారు.
హ్మ్. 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 హుహు.
ఆ దీపావళి అమావాస్య నాటికి పాత బకాయిలన్నీ కూడా పూర్తిగా క్లియర్ చేసేసుకుంటారు.
హుహు.
అంటే అక్కడికి ఆ యొక్క రుణాలు ఏమైనా ఉంటే తీర్చేసుకుని ఇక్కడికి ఇది అయిపోగొట్టుకోవటం అనేది.
హ్మ్.
ఎందుకు అయిపోగొట్టుకోవటం? కొత్త వెలుగులు కావాలి కదా.
అవును. హ్మ్.
మనము పటాకుల వెలుగులని కాదు, మనము తారాజువ్వలు కాకర పువ్వులు వెలిగిస్తే వచ్చేటువంటి వెలుగులే కాదు, మన జీవితములో కొత్త వెలుగులు కావాలి, కొత్త కాంతులు మన ఇంట్లో పెట్టుకోవాలి, మన ఇంటికి రావాలి, మన కుటుంబంలో కొత్త కాంతులు వెదజల్లాలి, మన యొక్క పోకడ కొత్తగా ఉండాలి, మనము మార్పు తెచ్చుకొని కొత్త పంథాలో మన నడవడిక ఉండాలి, మన ప్రయత్నాలన్నీ సఫలీకృతము కావాలి.
హ్మ్.
ఎటువంటి సఫలీకృతము కావాలి? మన నడవడిక ఎట్లా ఉన్నది, మనం నడిచే విధానములో మార్పు ఉండాలి, ఉన్నతం వైపు. మన అడుగులు ఉన్నతం వైపు ఉంటే మనం సఫలీకృతులవుతాం, మన జీవితము సస్యశ్యామలముగా ఉంటుంది. అంతే. అందుకే ప్రతి వాళ్ళము కూడా మనము కుటుంబము మూడు పువ్వులు ఆరు కాయలు అంటూ ఉంటాము. ఏమిటి దాని అర్థం అంటే ఇక్కడ పాతవన్నీ కూడా పోగొట్టుకుని ఆ దీపావళికి ముందు రోజే ఆ ఒకవేళ వ్యాపారం చేసుకునేటువంటి వాళ్ళు కానీ ఇల్లు కానీ మొత్తం అంతా కూడా శుభ్రముగా కడుక్కుని అక్కడి నుంచి మళ్ళా కొత్తగా ఆ రోజంతా కూడా పూజ చేసుకొని అమావాస్య అనేటువంటిది ఉండాలి. అమావాస్య ఎప్పుడైతే ఉన్నదో ఆ ఉన్న సమయంలోనే మనం ధనలక్ష్మీ పూజ అనేటువంటిది చేసుకుంటాం. ఆ రోజు క్రయ విక్రయాలు ఉండవు. మనము సంపాదించుకున్నటువంటి అమ్మవారి ధనాన్ని ధనలక్ష్మీ పూజ, ధన దేవతను మనం ఎక్కువగా ఆరాధించి ఇంకా బాగా సంపాదించుకోవాలి. ఇంకా బాగా సంపాదించుకోవాలంటే అందరినీ మోసాలు చేసేది కాదు. ఇక్కడ మనం ఆలోచన చేయాల్సింది అంటే మేము ధర్మబద్ధముగా మాకు వ్యాపారం బాగా జరగాలి, నలుగురు రావాలి, నలుగురికి ఉపయోగపడాలి, ఇచ్చి పుచ్చుకునేటువంటి ధోరణులు ఉండాలి అనేటువంటి భావనతో ఈ దీపావళి అమావాస్య దీపావళి పూజ అనేటువంటిది చేసుకుంటాం. అమావాస్య ధనలక్ష్మి పూజ అని సాయంకాలమే చేస్తాం. ఎందుకు సాయంకాలము అమావాస్య ఉండాలి? ఆ సాయంకాలం ఎందుకు అంటే లక్ష్మీదేవి యొక్క సంచారము సాయంత్రము. అందుకనే ప్రతి వాళ్ళు కూడా సాయంత్రం ఆరు గంటలు ఐదు గంటలు అయితే వ్యాపార మామూలుగా షాపింగ్ పోతారు, పొద్దున పూట పోరు. తిని ఆరాంసే సాయంత్రం పోయి రాత్రి ఎక్కడనో అక్కడే బయట తినేసి ప్రశాంతంగా ఇంటికి వస్తారు భార్యాభర్తలు ఇద్దరు సంతోషంగా తిరిగి. ఎందుకు సాయంకాలం అంటే మనకు మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతీదేవి సంచార సమయం అని నాలుగు నాలుగు గంటలు ముగ్గురు దేవతలకు ఇచ్చారు. నాలుగు మూళ్ళ పన్నెండు, అందుకే రోజుకు పన్నెండు గంటలు తిని కాసేపు రెస్ట్. పని శక్తి, కాళికాదేవి ఎవరు? శక్తి కాబట్టి పని చేస్తాం. సాయంకాలం అయ్యేటప్పటికి లక్ష్మీ సంచార సమయము, అమ్మవారు నడయాడుతూ ఉంటుంది. అందుకే గోధూళి వేళ అని ఇంకొక పదము కూడా, ఆవులు ఇంటికి వచ్చేటువంటి సమయం. ఆవులు ఇంటికి రావటం ఏమిటి అంటే మీ వయసు వాళ్లకు తెలియకపోవచ్చు. గోవులు పశువులు అన్నీ కూడా ఇప్పుడు ఒక చోట పెట్టి దానా అని ఏర్పాటు చేస్తున్నారు. పూర్వము కొండల దగ్గరికి గుట్టల దగ్గరికి అలా పంపించి అక్కడ మేత మేసి ఇంటికి వచ్చేటువంటి పరిస్థితి.
ఓకే.
గోధూళి వేళ అంటారు దాన్ని. ఆ ఆవు గెట్టెలతో ఇలా ఇలా దుమ్మును అనుకుంటూ వస్తూ ఉన్నప్పుడు ఆ దుమ్ము ఎవరి ఇంట్లో అయితే పడుతుందో, ఎవరి మీదైతే పడుతుందో వాళ్లకు పరమ ఐశ్వర్యము అన్నాడు శాస్త్రంలో.
హ్మ్. హుహు.
ఆవులో ముప్పై మూడు కోట్ల దేవతలు ఉన్నారు కాబట్టి గోవులో.
హ్మ్.
అందువలన ఆ సమయం ఏమిటి అంటే తథాస్తు దేవతలు అనేటువంటి వాళ్ళు. అంతేకాకుండా శివపార్వతులు ఇద్దరూ కూడా ప్రతిరోజు సాయంకాలము ఇద్దరూ నృత్యము తాండవము చేస్తూ ఉంటారు.
హ్మ్.
ఆ తాండవము చేస్తూ ఉండేటువంటి దానికి ఆనందము చెంది భార్యాభర్తలు ఇద్దరు చేస్తూ ఉంటే తథాస్తు దేవతలు తథాస్తు తథాస్తు అంటూ ఉంటారు. ఆ తథాస్తు అనేటువంటి సమయంలో మనము ఏ పనులు చేసినా మనకు అదే తథాస్తు అని వర్తిస్తుంది.
ఓకే.
కాబట్టి సాయంకాలము పూట గోధూళి వేళలో మనము అమ్మవారిని ధనలక్ష్మి పూజ ఎప్పుడైతే మనం చేసుకుంటామో అది స్థిరము, అంత పదింతలు మనకు వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తథాస్తు దేవతలు తథాస్తు అంటారు. సాయంకాలం లక్ష్మీ సంచారం ఎవరి ఇంట్లో అయితే, ఎవరి ఇంటి ముందైతే, ఎవరి షాపు ముందైతే పరమ సంతోషదాయకముగా ఎవరైతే పూజ చేస్తున్నారో లక్ష్మీదేవిని గురించి ఆమెను అనుకుంటున్నారో ఆమె మనకు అనుగ్రహిస్తుంది అనేటువంటి భావనతో మనము ధనలక్ష్మి పూజ అనేటువంటిది చేసుకోవడము అమావాస్య నాడు జరుగుతూ ఉన్నది.
హ్మ్. హ్మ్.
అక్కడి నుంచి వాళ్ళు ఆ పుస్తకాలు అవి మళ్ళీ కొత్తగా శ్రీకారం రాసి వ్యాపారస్తులు ఎవరైనా సహజము కదా, పాత పుస్తకాలన్నీ పక్కకు పెట్టి ఈ దీపావళి సందర్భంగా కొత్త పుస్తకం అని పెడతారు.
హ్మ్. అవును. హుహు.
అదేమిటి, మనం జనవరి కదా, జనవరి మనకు ప్రాధాన్యత కాదు, కొత్త సంవత్సరము అని మనం అనుకుంటున్నాం జనవరి.
హ్మ్. హ్మ్.
మనకు ఉగాది అనేటువంటిది ప్రాధాన్యత.
హ్మ్.
ఇప్పుడు ఎక్కడున్నాం మనము కరెక్ట్గా అంటే ఆశ్వీజ మాసములో మనం ఆశ్వీజమంతా అయిపోతూ కార్తీక మాసము సమయానికి వచ్చేటప్పటికి దీపావళి అమావాస్య వస్తున్నది.
హ్మ్.
ఆశ్వీజం అంటే ఎప్పుడు వస్తున్నది అంటే కరెక్ట్గా చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వీజం అంటే ఏడవ నెల.
ఓకే. Half year. హ్మ్.
కరెక్ట్గా ఆరు నెలలు దాటి ఏడవ నెల చివరిలో మనం ఉంటున్నాం.
హ్మ్.
అంటే కరెక్ట్గా మళ్ళీ ఆరు పన్నెండు అంటే సరిగ్గా అర్థము ఇక్కడ.
హ్మ్. హ్మ్.
అందువలన ఈ దీపావళి అనేటువంటిది అమావాస్య నాడు మనం చేసుకోవాల్సినటువంటి పూజా విధానం తల్లి.
హ్మ్.
శుచిగా శుభ్రతగా ఇల్లు వాకిలి అలుపుకుని వ్యాపారస్తులంతా కూడా వ్యాపారం చేసుకునేటువంటి వాళ్ళు ఆ రోజంతా కూడా ఎక్కడా వ్యాపారాలు చేయకుండా శుభ్రంగా ఉంచి మరుసటి రోజు నుంచి వ్యాపారాలు చేస్తారు.
హ్మ్. ఓకే.
అందువల్ల ఆ రోజు అమ్మవారిని అనుగ్రహించాలని ప్రతి వాళ్ళు కూడా కోరుకోవాలి.
హ్మ్.
మనం కూడా అందరము బాగుండాలి తల్లి. ఇది విధానము.
దీపావళి గురించి ఇంత చక్కగా వివరంగా చెప్పినందుకు ధన్యవాదాలు గురుగారు.
జయోస్తు.